హాయ్ హలో ఎవరివన్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మేమైతే పదో తరగతి దోస్తులం. పది సంవత్సరాల కింద ప్లాన్ వేసుకున్న టూర్ కోసం పదివేలు వేసుకొని టూర్కి అయితే వచ్చేసాం. టెన్త్ బ్యాచ్ గోవా బాధితులం కేరళలోని కొవాలం బీచ్కి అయితే వచ్చేసాం. గోవా వెళ్తే మందు రేటు తక్కువగా ఉంటుంది కాబట్టి తాగి మళ్ళీ తిరిగి రాలేమని మా మీద మాకు అపారమైన నమ్మకంతో కేరళలోని కొవాలం బీచ్కి అయితే వచ్చేసాం. జీవితంలో ఒక్కసారైనా ఫ్రెండ్స్తో లాంగ్ ట్రిప్ ప్లాన్ వేయండి మామ, ఆ థ్రిల్లే వేరు. డబ్బులు ఎప్పుడైనా సంపాదించవచ్చు, కానీ ఎంజాయ్ మాత్రం ఏజ్లో ఉన్నప్పుడే చేయాలి. అందుకే పదివేలు అప్పు అయినా సరే జీవితంలో ఒక్కసారి అయినా ఫ్రెండ్స్తో లాంగ్ టూర్ వెళ్ళండి ప్రతి ఒక్కరు. మా టూర్ అయితే పది సంవత్సరాల నుంచి ప్లాన్ వేస్తూ వేస్తూ వాయిదాల మీద వాయిదాలు పడుతూ చివరికి పది సంవత్సరాల తర్వాత అమలైంది. మేమైతే థర్టీన్ ఫోర్టీన్ బ్యాచ్. మొదటగా పదివేలు అనుకున్నాం ఖర్చులకి, కానీ అది అంతకు మించి ఒక ఐదు వేలు ఎక్కువయ్యాయి. పూర్తిగా పదిహేను వేలతో దేశం మొత్తం చుట్టేద్దాం అనుకున్నాం, కానీ మూడు రాష్ట్రాలు మాత్రమే చుట్టేశాం. మీరు కూడా బాధలు, కష్టాలు, కన్నీళ్ళు, సమస్యలు, సంపాదన, ఈఎంఐలు, రూమ్ రెంట్లు, డ్యూటీల్లో కష్టాలు, బిజినెస్లో బాధలు అన్నీ వదిలేసి ఇలా ప్రశాంతంగా లాంగ్ టూర్ వేసేయండి మీ ఫ్రెండ్స్తో కానీ మీ ఫ్యామిలీలతో కానీ. అలాగే ఈ పూర్తి వీడియో చూడండి ప్రతి ఒక్కరూ. నచ్చితే లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. ప్రతి ఒక్కరూ పూర్తి వీడియో చూడండి. బీచ్లోని అందాలు. సముద్రం నీరైతే చాలా ఉప్పుగా ఉంది మామ. ఒక్కసారి నోట్లో వేసుకుంటే ఉప్పు ఏకంగా కడుపులోకి వెళ్ళిపోతుంది. అంత సోడియం అయితే చాలా ఎక్కువగా ఉంది. ప్రతి ఒక్కరూ జీవితంలో ఇలా బీచ్లోకి వెళ్ళి ఒక్కసారైనా ఎంజాయ్ చేయండి. మాకైతే ఈ టూర్ చాలా ఎంజాయ్మెంట్గా అనిపించింది, ఫుల్ సాటిస్ఫాక్షన్. ఖర్చులు అయితే తగ్గించుకోవాలంటే మ్యాక్సిమం మీరు వండుకోవడానికి వీలైతే వండుకోవడానికి ట్రై చేయండి. బయట హోటల్స్లో రేట్లు మాత్రం ఎండాకాలం ఎండలు మండినట్టు మండిపోతున్నాయి రేట్లు. ఎక్కడ తిన్నా కానీ వేలకు వేలు లేచిపోతున్నాయి. అందుకనే మ్యాక్సిమం మీరు వండుకొని తినడానికి ట్రై చేయండి. అలాగే మిగతా వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి.